హలో అండి, ఈరోజు పుదీనా టమాటా చట్నీ చేసినానండి. ఈ నువ్వులతో సహా ఇది చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేయాలన్నది దాని ప్రాసెస్ నేను చూపిస్తానండి, ఒకసారి చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు పుదీనా టమాటా చట్నీ చేస్తున్నానండి. దానికోసం ఒక 2 పుదీనా కట్టలు తీసుకున్న, పెద్దవి తీసుకొని ఇట్లా చిన్నగా తెంపి వాటర్లో 2-3 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇది పక్కన పెట్టి అర్ధ కిలో టమాటా తీసుకున్నానండి. టమాటా తీసుకొని కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక 20 పచ్చిమిర్చి అండి, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కడిగి. ఇవన్నీ మనం ఆయిల్లో వేయించుకోవాలి. నేను వేయించేటప్పుడు చూపిస్తాను. పుదీనా టమాటా చట్నీ కోసం కడాయి పెట్టినండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైంది. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఇవన్నీ వేయించుకోవాలండి. మెంతులు, జీలకర్ర, ధనియాలు లైట్గా. మెంతులు చిటికెడ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. జీలకర్రనేమో 1 టీ స్పూన్ తీసుకున్నాను. ధనియాలు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి మంచిగా వేగనివ్వాలండి. కొంచెం లైట్గా వేగితే సరిపోతాయి, మనకు బాగా అవసరం లేదు. కాస్త పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. వేయించుకోవాలి. మనం పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి, లేకపోతే మీద చిట్లుతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయినాయండి, ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు 1 కప్పు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు వట్టిగానే వేయించుకోవాలి మనం, ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు నువ్వులు వేగిపోయినాయండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసినండి, పుదీనా వేయించుదాం. కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒకటేసారి వేస్తే మనకు ఫ్రీగా లేకపోతే మాత్రం కొంచెం కొంచెం వేసి కొంచెం వేగినాక ఇంత వేసేద్దాం. ఇప్పుడు పుదీనా వేగిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం ఇదే కడాయిలో. ఇప్పుడు టమాటాలు వేద్దాం, చిన్న కట్ చేసేసుకున్న టమాటా. ఇందులోనే నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇలా ఇది కూడా ఇందులోనే వేసేద్దాం.
ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. 1.5 వేస్తాను. మనం చూసిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత తక్కువ ఎక్కువకు సరి చేసుకోవచ్చు అండి. 1.5 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే వేస్తే ఇవి అన్నీ మంచిగా టమాటా మగ్గిపోతాయి. ఇలా ఒక్కసారి కలిపి మూతేద్దామండి. మూతేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా చింతపండు ఇలా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లారినాక మనం పేస్ట్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇవి పుదీనా, టమాటా, చింతపండు, నువ్వులండి. పేస్ట్ పట్టిన అన్నీ నూనెలో వేయించిన, చింతపండు మాత్రం వట్టిదే, నువ్వులు కూడా వేయించిన, టమాటా పుదీనా అన్ని ఆయిల్లో వేయించినండి. వేయించి ఇలా పేస్ట్ పట్టుకున్నా. ఇప్పుడు పోపు స్టార్ట్ చేస్తున్నా. పుదీనా చట్నీకి ఇప్పుడు పోపు చేస్తున్నాండి. కడాయి వేడైంది. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మినపప్పు వేస్తున్నాను. ఆయిల్ వేడైంది. ఒక పావు స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు, ఇప్పుడు వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి ముద్ద, ఒక పావు స్పూన్ పసుపు, చెడు ఇంగువ. ఇప్పుడు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడు మనము ఇది ఆ పేస్ట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపులో ఈ పచ్చడి వేసేద్దామండి. పుదీనా టమాటా పచ్చడి అండి, నువ్వులతో సహా. ఇది చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మనం దేంట్లో తిన్నా, అన్నంలో తిన్నా, చపాతి దేంట్లో మనం టిఫిన్స్ కూడా తినచ్చండి. ఇడ్లీ, దోశ, పూరి, బోండా, వడ, రైస్, ఎటువంటి రైస్కైనా, ఎటువంటి చపాతీకైనా, జొన్న రొట్టె, మక్క రొట్టె, ప్రతి దానికి చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.